జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో నాయి బ్రాహ్మణ కులాలకు సంబంధించి పోరాటం చేస్తున్నారు. వాళ్ళ కులవృత్తి ద్వారా జీవనాన్ని కొనసాగిస్తున్న వారంతా కూడా ఈరోజు కులవృత్తికి సంబంధించి వారు జీవనాధారం పూర్తిగా ప్రతిరోజు వారు పనిచేసుకుంటే తప్ప కుటుంబం గడవదు. అలాంటి సందర్భంలో ఒక కార్పొరేట్ వ్యవస్థ ఈ యొక్క నాయి బ్రాహ్మణ సిస్టంలో కూడా రావడం వల్ల వారి బతుకుదెరువు కూడా కష్టంగా మారింది. అయితే సహజంగా పెళ్ళిళ్ళలో కానీ లేదంటే ఇంకా ఇతర కార్యక్రమాల్లో కానీ క్షౌరంతో పాటు గడ్డం ఇలాంటి కార్యక్రమాలు వారు కులవృత్తి ద్వారా కొనసాగిస్తూ గ్రామాల నుంచి పట్టణాల్లోకి వచ్చి వాళ్ళు వాళ్ళ వారి స్థాయిలో ఆ సెలూన్స్ని ఏర్పాటు చేసుకొని జీవనాధారాన్ని సాగిస్తున్నారు. అలాంటి క్రమంలో డబ్బున్న వారు కార్పొరేట్ తరహాలో సెలూన్స్ ఏర్పాటు చేసి హంగులతో, ఆర్భాటాలతో, ఎయిర్ కండిషన్లతో మరియు ఇతర మేకప్ కిట్స్తో ఇలాంటి రాయల్టీ మెయింటైన్ చేయడం వల్ల ఆ స్థాయిలో లేని నాయిబ్రాహ్మణ కులస్తులంతా కూడా జీవనాధారాన్ని కోల్పోవాల్సిన సందర్భం వస్తుంది. ఈ క్రమంలో వారు ఇలాంటి సందర్భంలో వారు పోరాటం చేయవలసి వస్తుంది. చూద్దాం మరి కులవృత్తిని నమ్ముకున్న వారికి వాళ్ళ జీవనాధారానికి సంబంధించి ఎలాంటి న్యాయం జరుగుతుంది, వాళ్ళ పోరాటం ఎంతవరకు కొనసాగుతుంది అనేది వేచి చూద్దాం.